హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు కూడా మంచి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నా వీడియో అనేది ఇంకా ఫార్వర్డ్ అవుతుంది, యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది ఇంకొంతమందికి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదండి. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఆకుకూరల దగ్గర నుంచి కూరగాయల దగ్గర నుంచి అన్నీ కూడా ఉంటాయండి. అంటే అమ్మ వాళ్ళకి ఇక్కడ అంతా కూడా కొంచెం స్థలం ఉంది. సో ఈ స్థలంలో చక్కగా వేసుకున్నారనమాట ఇవన్నీను. పచ్చిమిర్చి కానీ ఆకుకూరలు అన్నీ ఉన్నాయండి. నాకు అనిపిస్తుంది మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు పల్లెటూరులో ఇలా కొంచెం స్థలం ఉన్నా కూడా హ్యాపీగా హౌస్ కట్టేసుకోవచ్చు అనిపిస్తుంది. కానీ ఉంటున్నది మేము కొంచెం సిటీ అనమాట, మరీ సిటీ కాదు, సో సిటీ మమ్మీ వాళ్ళతో పోలిస్తే అనమాట. సిటీలో ఉండే బెనిఫిట్స్ సిటీలో ఉంటాయి, విలేజ్లో ఉండే బెనిఫిట్స్ విలేజ్లో ఉంటాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నామనుకోండి, కూరగాయలు కొనుక్కునేది చాలా తక్కువ అనమాట మేము మమ్మీ వాళ్ళు. ఎందుకంటే పక్కింటి వాళ్ళు, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, లేదంటే కో నైబర్స్ ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారండి. మనం ఏదన్నా ఇచ్చామనుకోండి వాళ్ళు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చి పుచ్చుకోవడాలు ఎక్కువ ఉంటాయన్నమాట విలేజెస్లో. కొనుక్కోవడం అనేది కొంచెం తక్కువ ఉంటుందండి, ఖర్చు కూడా తక్కువే ఉంటుంది. మన సిటీలో అనేటప్పటికీ అన్నీ కొనుక్కోవడమే కదండి, కర్రీ లీవ్స్తో సహా అన్నీ కొనుక్కోవడమే, కరివేపాకు కూడా కొనుక్కునే స్థితిలో ఉంటాము. ఇక్కడ పక్కన వాళ్ళు చనిపోతున్నారంటే గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా ఉండరండి. ఇంకా సిటీ అంటే అంతే, ఎవరి లైఫ్ వాళ్ళది అనమాట, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది అన్నట్టుగా హడావిడి హడావిడిగా వెళ్ళిపోతాము. ఎప్పుడో మళ్ళీ ఈవినింగ్కి వస్తామన్నమాట. హస్బెండ్ అండ్ వైఫ్ కూడా వర్కింగ్ అయినా ఇంతేనండి, మార్నింగ్ వెళ్ళిపోతాము, మళ్ళీ ఎప్పుడో ఈవినింగ్ కలుసుకుంటాం అనమాట. ఆ కూర్చుని కాసేపు మాట్లాడుకునేది చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఏమేం జరిగింది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరిగింది చెప్పుకోవడం, సో అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ కంపేర్ టు చూసుకుంటే మనకి ఏవైనా ఫెర్టిలైజర్స్ ఏవైనా కూడా తక్కువ ఇంక్లూడ్ అవుతాయి అనమాట. ఆకుకూరలు అన్నీ కూడా మనకి ఏమంటారు మందులు అవి చల్లకుండా ఉంటారనమాట. స్వచ్ఛంగా దొరుకుతుంది ఏదైనా కూడా. ఇక్కడ అంతా కూడా కల్తీ అయిపోయింది కదా. సో ఏది తినాలంటే రీసెంట్గా కూడా కోకోనట్ వాటర్ కూడా తాగకూడదు అంటున్నారు. ఇంకేం తాగుతామండి, ఇంకేం ఫ్రూట్స్ తింటాము, ఇలా అయిపోతూ వస్తుంది బయట సొసైటీ అనేది.
ఆ, ఎవరికి వాళ్ళే, నేను ఎదగాలంటే నేను ఎదగాలని, ఒకళ్ళని తొక్కి పడేసి ఒకళ్ళని ఆ, ఒకళ్ళని ఏమంటారు నాశనం చేస్తూ వాళ్ళు ఎదగాలని చూస్తున్నారు. మ్, బయట సొసైటీ అలా ఉంది. బట్ అలా కరెక్ట్ కాదనిపిస్తుందండి నాకు. బట్ ఇంకేం చేస్తామండి, నలుగురిలో ఉన్నప్పుడు మనం కూడా అలానే ఇంకా చూస్తూ ఉండాలి. దేవుడే అన్నీ చూస్తూ ఉంటాడు. సో ఇంకా మనం వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు మేము వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేసుకుంటున్నామండి. మా మమ్మీ ఉప్మా బాగా చేస్తారండి. అన్నీ వేస్తారు, పొటాటో, టొమాటో ఉన్నవన్నీ కూడా, అంటే కొత్తిమీర అన్నీ వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మమ్మీ వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశారు. అందరం కూడా కూర్చుని హ్యాపీగా తిన్నామండి. సో వీడియో తీసినాక తర్వాత చూసుకుంటే అబ్బా చాలా బాగా ఎంజాయ్ చేశాం కదా అమ్మ వాళ్ళ ఇంట్లో అనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ వాయిస్ ఓవర్ వచ్చేసి నేను మా ఇంటికి వచ్చేసానండి. సో వీడియో వాయిస్ ఓవర్ వచ్చేసి ఇంటి దగ్గర ఇస్తున్నాను నేను, మా ఇంటి దగ్గర. సో వీడియో ఎడిటింగ్ చేసి వీడియో చేస్తున్నంతసేపు కూడా మమ్మీని మిస్ అవుతున్నానన్న బాధ చాలా అనిపిస్తుంది. మనకి పెళ్ళయి పిల్లలు పుట్టి మనకి ఎంత ఏజ్ వచ్చినా కూడా అమ్మ మీద ఉన్న ప్రేమ అయితే ఎంత కూడా తగ్గదండి. వాళ్ళు మన మీద చూపించే ప్రేమ కంటే, సారీ, మనం వాళ్ళ మీద చూపించే ప్రేమ కంటే వాళ్ళు మన మీద ప్రేమ చూపించేది చాలా అంటే చాలా ఎక్కువ అండి. మనం దాన్ని తూకం వేయలేమన్నమాట, అంత ఎక్కువ అనమాట. వాళ్ళు ఎంత చూపించినా ఇంకా ఇంకా అంత ప్రేమ చూపిస్తారు. లాట్స్ ఆఫ్ లవ్ అనమాట. వాళ్ళు వాళ్ళు మన నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరండి. జస్ట్ రోజుకొక్క ఫోన్ కాల్, కాసేపు మాట్లాడితే చాలండి, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో మనం ఎంత బిజీగా ఉన్నా మన తల్లిదండ్రులతో మాట్లాడకుండా మాత్రం ఉండొద్దండి. రోజులో ఒక్కసారైనా కాల్ చేసుకోవాలి, కాల్స్ మాట్లాడుకునేలాగా మనం ఉండాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇది బచ్చల కూర అండ్ ఆకుకూరలు అని చెప్పాను కదండి, తోటకూర, ఇవన్నీ కూడా మమ్మీ ఇలా వేసుకున్నారు. చక్కగా వాటర్ పెట్టేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు, కొంచెం కొంచెంగా అవి తీసుకుని వండుకుంటూ ఉంటారు. మళ్ళీ అది ఎగురు వస్తూ ఉంటుంది అనమాట. అలా న్యాచురల్గానే మనం ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు అనేది దొరుకుతుందండి. సో ఇంతేనండి వీడియో, ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని.